నేను ఎవ్రీ వీక్ బుధవారం హైదరాబాద్ నుంచి నర్సాపూర్ వస్తాను. సో పేషెంట్స్ చాలా మంది వచ్చి, సార్ నాకు నొప్పులు ఉన్నాయి, ఈ కాళ్ళు లాగుతున్నాయి, చేతులు లాగుతున్నాయి, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్తారు. వీళ్ళకి నేను టాబ్లెట్స్ రాస్తుంటే వీళ్ళు వచ్చి 2 వారాలు, ఒక వారం తర్వాత రివ్యూకి వచ్చినప్పుడు, ఏం గోళీలు ఇచ్చినావు బిడ్డ, ఏం నొప్పులు తగ్గుతలేవు అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు. ఇవే గోళీలు, ఇవే టాబ్లెట్స్ నేను హైదరాబాద్లో రాస్తే పేషెంట్స్కి రెస్పాన్స్ వస్తుంది, ఇక్కడ ఎందుకు రావట్లేదు అని నేను చాలా మందిని చూసిన తర్వాత అసలు ఎందుకు రావట్లేదు అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్పిన విషయాలు వింటే నాకు షాకింగ్గా అనిపించింది. ఇగో ఈ టాబ్లెట్స్ వాడుతున్నారు వాళ్ళు ఆల్రెడీ. ఇవి బీటామెథజోన్, డెక్సామెథజోన్ లాంటి స్టిరాయిడ్స్, వైసోలోన్, ఓమ్నాకార్టిల్ ఇవన్నీ వాడుతున్నారు, డెఫ్కార్ట్ ఇవన్నీ వాడుతున్నారు. ఇవన్నీ కూడా స్టీరాయిడ్ టాబ్లెట్స్. అంటే వాళ్ళు మెడికల్ షాప్కి వెళ్ళడం, ఇవి కొనుక్కోవడం, ఇవి వేసుకోవడం, హ్యాపీగా ఉంటుంది. ముందే బ్రహ్మాస్త్రం వేసి కొడితే తర్వాత నాలాంటి చిన్న చిన్న అస్త్రాలు ఏం పని చేస్తాయి? మామూలు pain killers, neuropathic pain medicines ఏం పని చేయట్లేదు. కాబట్టి మీకు మీరుగా ఇలాంటి టాబ్లెట్స్ వాడకండి. ఈ స్టిరాయిడ్స్ వాడడం వల్ల ఏమవుతుంది అంటే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, చర్మం పల్చగా అయిపోతుంది, బోన్స్ పల్చగా అయిపోతాయి, కళ్ళల్లో క్యాట్రాక్ట్ వస్తుంది, కళ్ళల్లో గ్లకోమా వస్తుంది, తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, షుగర్ పెరిగిపోతుంది, తొందరగా హార్ట్ ఫెయిల్యూర్ అయిపోతుంది, తొందరగా కిడ్నీలు పాడైపోతాయి, గ్యాస్ట్రైటిస్ వచ్చి పేగుల్లో పుండ్లు అయిపోతాయి. మీరు ప్రతి అవయవం ఎఫెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాల తర్వాత మొత్తం అవయవాలన్నీ పాడైపోతాయి. ఏ మందులు ఇచ్చినా పని చేయవు. దయచేసి ఈ విధంగా ఇష్టం వచ్చినట్టుగా స్టీరాయిడ్ టాబ్లెట్లు మెడికల్ షాప్లలో కొనుక్కొని వాడొద్దు. వాడితే మీ ఇమ్యూనిటీ తగ్గిపోయి ఫ్యూచర్లో మీకు ఎలాంటి మందులు పనిచేయవు, మీరు తర్వాత బెడ్ బౌండ్ అయిపోతారు.